హాయ్ అండి, నమస్తే, welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నా పుట్టింటి హాల్ అనమాట. ఈ వీడియో తీసి దాదాపు వన్ మంత్ ఏమో అవుతుందండి. ఇంకా ఏమంటే వీడియో ఇదొక్క క్లిప్ అట్లా పెట్టేస్తున్నాను. ఇంకా వీడియో తీసుకుని కనుక షేర్ చేస్తే బాగుంటుంది అనేట్టుగా షేర్ అయితే చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇంకా నేనైతే వెళ్ళి వచ్చిన తర్వాత ఇన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇంకా ఏమంటే అమ్మ వాళ్ళ ఊర్లో ఎక్కువ వెజిటేబుల్స్ అయితే పంటలు అనేవి పండిస్తూ ఉంటారు. బీరకాయ అనమాట. ఇది వచ్చేసి నా తమ్ముడు చ నా తమ్ముడు చాలా ఇష్టం అనమాట బీరకాయ అనేది. అసలు ఇష్టం లేదులేండి వానికి బీరకాయ అనేది నచ్చదనమాట. బీరకాయ పప్పు అన్న అసలు బీరకాయే తినడు, బీరకాయ చేపలు అనేది. ఇంకేమంటే దగ్గర దగ్గర two and half three kilos లోపల పైన ఉన్నాయండి. దగ్గర దగ్గర చాలా ఉన్నాయన్నమాట బీరకాయలు. నేను రెండు సార్లుగా తాలింపు అయితే చేసుకున్నాను అనమాట. బాగా బాగా ఇష్టంగా తింటారు మా ఇంట్లో. ఇంకా బీరకాయలు అన్నమాట ఇవైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఏమంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకోలేదన్నమాట. ఇంకా టూ డేస్ అయితే అయిపోయింది. ఇంకా వీడియో తీసుకోవాలనేసి అన్నీ అట్లా అట్లే పెట్టేసి ఉన్నాను. ఇవి వచ్చేసి బ్రౌన్ రైస్ అనమాట. ఇంకా అమ్మ వాళ్ళకి షుగర్ ఉంది కదా, వీళ్ళు బా అమ్మ వాళ్ళు ఏమంటే ఆడించుకొచ్చుకున్నారనమాట. అంటే ఇవి తీసుకొని ఏమంటారు అవి ఇవి తీసుకొని మిల్లులో ఆడించుకొచ్చుకున్నారనమాట. బ్రౌన్ రైస్ అనేది పాలిష్ లేకోకుండా. ఇంక ఇది వచ్చేసి ధనియాల పొడి అనమాట. దగ్గర దగ్గర one and half two kilos అయితే ఉందనమాట ధనియాల పొడి. నేను కారపొడి అంగిలోనే తెచ్చుకుంటాను అనమాట, ఆశీర్వాద్ కారపొడి అట్లా. ధనియాల పొడి మాత్రం తెచ్చుకోను, ఎందుకంటే ధనియాల పొడి ఎందుకు తౌడులాగా ఉంటుంది. ఇవి వచ్చేసి నైటీలు అనమాట, అమ్మ తీసిచ్చింది ఒక నాలుగు నైటీలు. ఇంకా ఇవి వచ్చేసి ఓట్స్ అనమాట. ఇంకా ఓట్స్ నాకు ఇక్కడ దొరుకుతాయి కానీ హర్షి పాప వేసుకోమనింది అనమాట, దానికి పాలలో వేసుకుని తింటే చాలా ఇష్టము. ఇంక ఇవి వచ్చేసి బెండకాయలు అనమాట. దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలో వరకు ఉన్నాయి నా బెండకాయలు. చెప్పాను కదా ఫ్రిడ్జ్లో పెట్టలేదు అనమాట బెండకాయలు, బెండ ఎక్కుతూ ఉన్నాయి. ఎందుకంటే తాలింపు అట్లా చేసేయాలి చేసేయాలన్నమాట. ఇవి వచ్చేసి పల్లీలు అంటే శనగ్గింజలు అనమాట. ఇంకా ఈ శనగ్గింజలు కూడా టూ కిలోస్ దాకా ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతాకు అనమాట. చింతాకు ఏమంటే ఎండు చింతాకు పొడి శనగ్గింజలు వేసి పొడన చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అందుకోసమే తీసుకొచ్చుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి పచ్చి కరివేపాకు అనమాట, అమ్మ వాళ్ళ చెట్లోదనమాట. నాకు చాలా ఇష్టం అండి అమ్మ వాళ్ళ చెట్లో కరివేపాకు అనేది. నిజంగా ఒక్కరమ్మ వేసేసే చాలు మంచి సువాసన అయితే వస్తుందన్నమాట కరివేపాకు. నేను ఎప్పుడు పోయినా అమ్మ వాళ్ళకి ఎప్పుడు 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 వచ్చినా కూడా తెచ్చిస్తూ ఉంటారు. ఇది వచ్చేసి ఇంకా ఊరగాయలు అనమాట. ఈ ఇయర్ ఏమంటే రెండు రకాలుగా పెట్టున్నాడు నాన్న, అమ్మ పెట్టదనమాట, ఆ నాన్నే పెడతారు ఊరగాయ అని. ఇది వచ్చేసి తురిమిన ఊరగాయ అనమాట, మామిడికాయలు. ఇంక ఇది వచ్చేసి ముక్కలు ఊరగాయ అనమాట. ఇంకా చూసారా, ఇవి వచ్చేసి ముక్కలు పెట్టి పెట్టిన ఊరగాయ. ఈ ఊరగాయ అయితే ఇప్పటికి దగ్గర దగ్గర వన్ మంత్ అవుతా అవుతుంది, కానీ ఇప్పటికి హాఫ్ డబ్బా అయితే అయిపోయింది అనమాట. వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉండిందండి, నిజంగా సూపర్గా ఉంది. ఇదేమంటే కొంచెం స్పైసీగా ఉండడం వల్ల అంతగా తినలేదు, కానీ నేను ఎప్పుడన్నా కానీ తినేస్తూ ఉంటాను. ఇంకా హర్షి పాపకు కూడా పల్చగా వేసి నెయ్యి వేసిస్తే అది కూడా బాగా ఇష్టంగా తింటుంది అనమాట. ఇంక ఇది వచ్చేసి కొన్ని పచ్చిమిరపకాయలు ఉంటే ఇంట్లో వేసింది అనమాట అమ్మ. నా దగ్గర దగ్గర హాఫ్ కేజీలో అయితే ఉంటాయి. తొట్టాలు కూడా తుంచి పెట్టింది. ఇంక ఇవి వచ్చేసి నేను వచ్చే ముందే ఇంకేమంటే అదేమంటారు, మా నాన్న డిమార్ట్ పిలుచుకొని పోయి తమ్ముడు పిల్లలకి హర్షి పాపకైతే తీసుకొచ్చింది. అప్పటికే చాలా తినేసిందిలేండి, టూ డేస్ అయింది కదా నేను వచ్చి. ఇంక ఇవి వచ్చేసి కదిరి సైడ్ ఉన్న వాళ్ళకి తెలుస్తుందండి, పై వచ్చే పై రుద్దే బండలు అనమాట. అంటే ఒళ్ళు రుద్దుకునే బండలు అనమాట, బండలతో రుద్దుతారనమాట. ఇక్కడ ఒళ్ళు వచ్చేసి ఇక్కడ చాలా ఎక్కువ అలవాటు, సోప్ అస్సలు వేయరు అనమాట, జస్ట్ బండలతోనే రుద్దుతారు. నాకు పెళ్లి కాకముందు అస్సలు అలవాటే లేదనమాట. పెళ్ళైన తర్వాత కాళ్ళు చేతులకు మాత్రము ఇలా బండ వేసి రుద్దుకుంటే ఏమైనా డస్ట్ అంటే మురికిలాగా ఏమన్నా ఉన్నా కూడా బాడీ పైన వచ్చేస్తుంది. మీలో ఎవరికైనా తెలుసా లేదా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాగుంటుందన్నమాట బండ, నాకు బాగా అలవాటు అయింది ఇది కూడా. కాళ్ళు చేతులు అట్లా రుద్దుకోవడానికి మురికి ఏమన్నా మన్ను ఉంటుంది కదా, డస్ట్ అట్లా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగా ఉంటుందండి ఈ బండలు. ఏమంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకా తీసుకొచ్చుకున్నాను, ఇక్కడ నాకు దొరకవు కాబట్టి. ఇంకా చూసారా ఇన్ని అయితే తీసుకొచ్చుకున్నాము తీసుకొచ్చుకున్నాను నేనైతే అమ్మ వాళ్ళంటి ఇంటి నుండి, అంటే పుట్టింటి హాల్ అని చెప్పచ్చు. ఇంకా ఏమంటే త్వరగా పెట్టేసి ఉండొచ్చు. ఇంకేమంటే నాకు చిన్న క్లిప్ ఒకటి ఉండిపోయింది అనమాట. ఇంక ఇది వచ్చేసి పల్లీలు అనమాట. ఈ శనగ్గింజల్లో నాసు విత్తనాలు ఉంటాయి చూసారా, చిన్న చిన్న విత్తనాలు, నేత విత్తనాలు. ఆ విత్తనాలతోనే నేను అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచినే పల్లీలు పొడి అయితే కొట్టుకొని వచ్చానమాట. సూపర్ టేస్ట్గా ఉంటుంది. దగ్గర దగ్గర ఇది కూడా అంతే వన్ మంత్కి అంతా అయిపోయింది అనమాట. పల్లీల పొడి ఎక్కువ తింటాడు అనమాట మా ఆయన. వేడి వేడి అన్నంలోకి ఏమైనా ఆయన కర్రీ నచ్చకపోతే చాలు పల్లీల పొడి వేసుకొని తినేస్తూ ఉంటాడు. నాకు ఇది కూడా త్వరగా అయిపోతుంది, అంటే హాఫ్ కేజీ దగ్గర దగ్గర వన్ మంత్ కూడా రాదు నాకు ఈ పల్లీల పొడి కూడా. చాలా త్వరగా ఇష్టంగా తినేస్తారు. ఇంక ఇది వచ్చేసి చిన్న వ్లాగ్ అనమాట. ఇదేమంటే కుకింగ్ వ్లాగ్ అనమాట వీడియో. ఇదేమంటే ముల్లింగడ్డ తాలింపు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. రై ముఖ్యంగా వైట్ రైస్లో కానీ అట్లా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా చాలా సింపుల్గా అయిపోతుంది, తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అన్నట్టు. మీకు కన్నా వీడియో కన్నా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా హాఫ్ కిలో ముల్లింగడ్డ ఇలా పైన అయితే తొక్కు తీసి అయితే పక్కన పెట్టి కడిగి పెట్టుకుని మా తర్వాత తురుము పెట్టుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడి నుంచి అయితే నేనైతే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను కొద్ది కొద్దిసేపు వరకు వాయిస్ ఓవర్ ఇస్తూ చేస్తున్నాను అనమాట వంట అనేది. చూసారా ఇలా తురిమే దాంతో తురిమైతే పెట్టుకునేస్తాను అనమాట. సన్న దాంట్లో తురిమినానులేండి, కొంచెం బాగా బిన్న ఉడుకుతుందని. ముల్లింగడ్డ ఎక్కువసేపు పడదు మనకి.
చూస్తున్నారు కదండి, ప్యాన్ అనేది బాగా వేడి అవ్వాలన్నమాట. బాగా వేడి అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా సాసువలు జీలకర్ర అయితే వేసుకున్నాను అనమాట. ఇవి కూడా బాగా చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే వేసేసుకున్నాము, కరివేపాకు ఆనియన్. ముందుగా వచ్చేసి కచ్చా పచ్చా దంచుకున్న తెల్ల పాయలు అనమాట వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ముందుగా కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న తెల్లగడ్డలు అనమాట దీంట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ అండ్ కరివేపాకు అనమాట. చూస్తున్నారు కదా, తెల్లగడ్డలు బాగా వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు అండ్ తెల్ల ఎర్రగడ్డలు అనమాట. అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి ఇది.
ఎర్రగడ్డ బాగా వేగిన తర్వాత చూస్తున్నారు కదా, వేసినాక ఉప్పు, కారం, పసుపు వేసి మనం బాగా వేయించుకోవాలన్నమాట. కాఫీ గ్లాసు అర్ధ గ్లాస్కి అయితే నీళ్ళు పోస్తున్నాను అనమాట. బాగా కలిదిప్పుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ అనేది వేగించుకోవాలి.
ఇంకా ఒక కాఫీ గ్లాస్ వాటర్ పోసేసి అవి బాగా ఇంకిపోయిన తర్వాత ఈ పల్లీల పొడి అయితే ఉంటుంది చూసారా, శనగింజల పొడి. ఇంకా ఈ శనగింజల పొడి కూడా వేసేసి ఇంకా మనకి ఎంత కావాలంటే అంత వేసుకొని బాగా వేయించుకొని కరివేపాకు వేసుకోవడం అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది మా ఆయనకి నా అందరికీ కూడా చాలా ఇష్టం అనమాట. ఇవేమంటే కొద్దిగా బెండ్ ఎక్కినా కూడా ములింగడ్డ ఇలా చేసుకుంటే కూడా సూపర్గా ఉంటుంది. చాలామంది పడేస్తూ ఉంటారు, అలా పడేయకోకుండా ఇలా తురిమి వేసుకుంటే మనకు వేస్ట్ అవ్వకుండా ఉంటుంది ముల్లింగడ్డ. మీరు అనుకోవచ్చు తురిమిన అంటే బలిసిపోతే బాగుండదేమో అని, అట్లా ఏం ఉండదండి, చాలా బాగుంటుంది అనమాట. అంతేనండి, ఈ వీడియో ఇంతట్లో ఎండ్ అయితే చేస్తాను. మీకు నా వీడియో నచ్చినట్టు.